అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనకి నరదృష్టి కానీ నరఘోష కానీ దృష్టి దోషం కానీ తగిలితే మనకి వచ్చే లక్షణాలు ఏమిటి, వాటి నుండి మనం ఎలా బయటపడాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా ఇంట్లో చిన్న పిల్లలు లేదా పెద్దవాళ్ళు ఉన్నట్టుండి అకస్మాత్తుగా నీరసపడినప్పుడు మన పెద్దవాళ్ళు దిష్టి తగిలింది, దిష్టి తీయండి అని మనకి చెబుతూ ఉంటారు కదా. అసలు నిజంగానే దిష్టి అనేది ఉందా? ఒకవేళ దిష్టి ఉంటే దిష్టి తగిలినప్పుడు పిల్లలలో పెద్దలలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? అలానే మీ ఇంటికి వ్యాపారానికి తగిలిన నరదిష్టి కానీ నరఘోష కానీ తొలగిపోవాలంటే మనం పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో మనం తప్పకుండా తెలుసుకోవాలండి. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఉన్నతంగా ఎదుగుతూ ఉన్నప్పుడు ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవటం ద్వారా నరదిష్టి అనేది మనకి తగులుతుంది. అంటే దాని అర్థం ఏమిటంటే చెడు దృష్టి అనేది మనపై పడుతుంది. వక్ర దృష్టి, ఈర్ష్యా ద్వేషాలతో కూడిన ఈ దిష్టి అనేది మనకి సోకినప్పుడు మనకి నరదిష్టి అనేది తగులుతుంది. నరదిష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది. నరదిష్టి మనపై ఎప్పుడు పడుతుంది అంటే ఎదుటి వారి వక్రబుద్ధితో చూసినప్పుడు. కొందరు అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. ఇతరులు ఓర్వలేని చూపు వలన, వాళ్ళ చెడు ఆలోచనల వలన మనకి నరదిష్టి అనేది తగులుతుంది. నరదిష్టి తగిలిన వారికి తలనొప్పి, విపరీతంగా కడుపు నొప్పి రావటం, కడుపులో వికారంగా ఉండటం, తిన్నది జీర్ణం కాకపోవటం, తల తిరగటం, వాంతులు అవ్వటం, ఉన్నట్టుండి నీరసపడిపోవటం, ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ లక్షణాలు గనక మనకి కనిపించినట్లు అయితే మనకి నరదిష్టి తగిలిందని మనం అర్థం చేసుకొని దానికి తగిన పరిహారాలను చేసుకోవాలి. అలానే నరదిష్టి తగిలిన పిల్లలు ఎలా ఉంటారంటే నిద్రలో ఉలిక్కి పడటం, ఎన్ని మందులు వేసినా కూడా పిల్లలు నీరసంగా ఉండటం, ప్రతి చిన్నదానికి ఏడవటం, పిల్లలు ఎప్పుడూ అనారోగ్యానికి గురి అవటం, ఇవన్నీ కూడా మనం గమనించవచ్చు. నరఘోష ఎక్కువగా ఉంటే జరిగే పరిణామాలు ఏమిటో తెలుసుకుందాము. తరచుగా తలనొప్పి, ఎదురు దెబ్బలు తగులుతూ ఉండటము, మనశ్శాంతి లేకపోవటం, ఎక్కువగా టెన్షన్ కలుగుతూ ఉండటం, అలానే అందరితో గొడవలు జరుగుతూ ఉండటం, అందరూ మనకి శత్రువుల్లా మారటం, పని మొదలు పెట్టినాక ఆలస్యం అవ్వటం, మన కష్టానికి తగినట్టు ప్రతిఫలం అనేది లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా నరఘోష కారణాలని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. ఒకవేళ మనం ఎంత దిష్టి తీసినా కూడా ఆరోగ్యం అనేది బాగా లేనప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుడి దగ్గరికి వెళ్ళి తప్పకుండా మందులు తీసుకోవటం కూడా గుర్తుంచుకోవాలి. నరదిష్టి పీడ తొలగిపోవాలంటే ఎటువంటి పరిష్కారాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము.
దిష్టిని దాదాపు చాలా రకాలుగా తీస్తుంటారు. కొబ్బరికాయతో తిప్పటం, ఉప్పుని దిష్టి తీయటం, అలానే కర్పూరం బిళ్ళతో, పిడకలతో, పేడ ముద్దలతో, బొగ్గుతో, కోడిగుడ్డుతో, అలానే ఎండుమిర్చితో, వెంట్రుకలతో, ఆవాలతో ఇలా చాలా రకాలుగా దిష్టి అనేది తీస్తూ ఉంటారు. అది ప్రాంతాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. చిన్నపిల్లలకి నరదిష్టి పోవాలంటే రూపాయి బిళ్ళ సైజులో బుగ్గపై మనం తప్పకుండా కాటుక అనేది పెట్టాలి. అన్నం తినకుండా పిల్లలు ఏడుస్తూ ఉంటే నరదిష్టి తగిలిందని మనం అర్థం చేసుకొని గుప్పెడు రాళ్ళ ఉప్పుతో పిల్లలకి దిష్టి అనేది తీయాలి. ఐదేళ్ళు దాటిన పిల్లలకి అన్నం మార్చి పసుపు కుంకుమతో కలిపి వాటితో దిష్టి తీయాలి. ముఖ్యంగా కర్పూరంతో దిష్టి అనేది తీయాలి. అలానే అప్పుడప్పుడు పిల్లలు కింద పడుతూ ఉంటారు కదండి, కింద పడినప్పుడు తప్పకుండా కర్పూరాన్ని పళ్ళెంలో తీసుకొని మూడు సార్లు పిల్లలకి తిప్పి దిష్టి అనేది తీసుకోవాలి. అలానే పెద్దలకి దిష్టి తీసేటప్పుడు కూడా మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. అన్నం తిన్న తర్వాత దిష్టి తీస్తే దానివల్ల ఎటువంటి ప్రయోజనం అనేది ఉండదు. అలానే పిల్లలకి దిష్టి తీసేటప్పుడు పక్కన చిన్నపిల్లలు లేకుండా చూసుకోవాలి. అలానే చిన్నపిల్లలు నిద్రపోయే సమయంలో వారికి ఎటువంటి దిష్టి అనేది తీయకూడదు. కర్పూరంతో దిష్టి తీస్తే ఎప్పుడైనా కూడా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మనకి ఉన్న నరదిష్టి పోవాలంటే ఎడమ చేతి గుప్పెటిలో రాళ్ళ ఉప్పుని తీసుకొని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అన్నీ పోవాలని మనిషికి ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకి మూడు సార్లు దిష్టి తీసి ఉప్పును ఎవ్వరూ తొక్కకుండా ఉన్న ప్రదేశంలో వెయ్యాలి. ఇలా చేస్తే తప్పకుండా నరదిష్టి అనేది తొలగిపోతుంది. అలానే మన ఇంటికి నరదిష్టి తగలకుండా ఉండాలంటే మన ఇంటి సింహద్వారానికి తప్పకుండా బూడిద గుమ్మడికాయని కట్టుకోవాలి. అలానే కనుదిష్టి గణపతిని పెట్టుకోవాలి. అలానే ఎర్రటి వస్త్రంలో నిండు కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అక్షింతలు, చిల్లర వీటన్నింటిని వస్త్రంలో కట్టి మన ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. అలానే ప్రతి శుక్రవారం రోజు కూడా మన ఇంటి గడపకి రెండు వైపులా కూడా రెండు పాత్రల్లో రాళ్ళ ఉప్పును పెట్టుకొని అందులో ఒక నిమ్మకాయని కట్ చేసి ఒక బద్ద కుంకుమలో ఒక బద్ద పసుపులో అద్ది గడపకి రెండు వైపులా పెట్టడం వల్ల మన ఇంటికి ఎటువంటి నరదిష్టి అనేది తగలదు. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. అలానే మన ఇంటి గడప ముందు అలోవెరా మొక్కని కట్టినా కూడా మనకి నరదిష్టి అనేది తగలకుండా పోతుంది. వీడియో నచ్చితే మన ఛానల్ని తప్ప